నమస్తే, welcome to it's me Navatha. అసలు జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ఏం మాట్లాడాలి? ఎందుకు ప్రపంచంలో చాలా దేశాల్లోనే సనాతన ధర్మం మీద, హిందువుల మీద, హిందువుల ఆలయాల మీద దాడులు జరుగుతున్నాయంటే, హిందువులకుగా ఉన్న ఏకైక భారతదేశంలో కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటే మేధావులు నోరు మెదపడం లేదేంటి అనే సందేహం వ్యక్తమవుతుంది. సందేహం కాదు, ప్రశ్నించాలి అనిపిస్తోంది. ప్రభుత్వాలు ఏవైతే ఏంటి, సమాధానాలు చెప్పాలి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఈరోజు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. కోపం కట్టలు తెంచుకుంటోంది. కానీ కోపం ఎవరి మీద చూపించాలి? గత పాలకుల మీదనా, లేదా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నారు, గతంలో ప్రతిపక్షంలో ఉండి ఎందుకు మాట్లాడలేదు అనేది ఇప్పటి పాలకుల మీదనా, లేదా సనాతన ధర్మాన్ని నమ్ముతూ తిరుమల తిరుపతి వెంకటేశ మా కోరికలు నెరవేర్చు అంటూ హుండీలో కానుకలు వేయడమే తప్ప అక్కడ ఏం జరుగుతుంది అనేది పట్టించుకొని భక్తుల మీదన, బిజీ బిజీగా గడపడంలో ఆలయాలలో ఏం జరుగుతుంది అని తెలుసుకోలేని ప్రజల మీదన? తిరుమల తిరుపతి లాంటి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో జంతువుల కొవ్వుతో తీసిన ఆయిల్ని ఏమంటారు, ఈ రోజు లడ్డూ కోసం వాడుతున్నారు అనంటే ఎంత దుర్మార్గం. ఇదే కాదు, అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని చాలా పుణ్యక్షేత్రాలలో పనిచేస్తున్నారు అంటే యాక్షన్ తీసుకున్న దాఖలాలు ఎప్పుడూ చూడలేదు గత ప్రభుత్వ హయాంలో. ఇక గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలలో ఇక అక్రమ మత మార్పిడులు విచ్చలవిడిగా స్వేచ్ఛ అయినట్టుగా ఆంధ్రప్రదేశ్లో జరిగాయి అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. మరో పక్క నుంచి షేక్ జానీ పాషా గతంలో పెళ్లి చేసుకుంది సుమలత అనే ఒక హిందూ అమ్మాయిని, కానీ పెళ్లి తర్వాత మతం మారిపోయింది. అసలు ప్రేమకు అర్థం ఏంటి? నిజమైన ప్రేమ నువ్వు పుట్టిన పుట్టుకను మార్చుకోమని చెప్తాయా? అలా నువ్వు పుట్టిన పుట్టుకను మార్చుకోమని చెప్తున్న హిందూ అమ్మాయిలకు ఎందుకు అర్థం కావట్లేదు? అర్థం కావట్కుండా ఎందుకు అలాంటి వాళ్ళను ప్రేమించి మతం మార్చుకోవడానికి కూడా సిద్ధమైపోతున్నారు? ఈ ధర్మంలో తల్లిదండ్రుల దగ్గర, నీ తోబుట్టువుల దగ్గర, నీ చుట్టూ ఉన్న సమాజం దగ్గర దొరకని ప్రేమ వాళ్ళ దగ్గర ఏం దొరుకుతుంది? మీరు చేసే ఈ తప్పిదం ఎంత భారీ మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుందని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఈరోజు మరొక బాధితురాలు దగ్గరికి వెళ్ళి బెదిరించింది షేక్ జానీ పాషా భార్య సుమలత అలియాస్, ఆమె పేరు మార్చుకుందా, పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకు చెప్తున్నానంటే షేక్ జానీ పాషా సుమలత అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో. ఆ తర్వాత ఆయన పరారీలో ఉంటే పోలీసులకు అప్పచెప్పింది ఆమె, ఆయన ఉన్న ప్లేస్ చెప్పింది ఆమె. ఆ తర్వాత నా భర్త మంచోడు అని చెప్తుంది ఆమె.
ఏం జరుగుతోంది సమాజంలో? ఎందుకు వీటికి ఏమంటారు సమాధానం దొరకట్లేదు? ఎందుకు వక్ఫ్ అని వక్ఫ్ బోర్డ్ ద్వారా లేకపోతే క్రిస్టియన్లకు వీటన్నిటికీ సంబంధించిన ఆస్తులను కాపాడటంలో కానీ, మతాలను కాపాడుకోవడంలో కానీ, వాళ్ళ మత స్వేచ్ఛ పేరుతోటి అన్య మతస్థుల్ని వాళ్ళ మతంలోకి మార్చుకోవడం కానీ విచ్చలవిడిగా జరిగిపోతుంటే సనాతన ధర్మానికి సంబంధించి ఎవ్వరు అడుగు ముందుకు ఎందుకు వేయట్లేదు? దేవాదాయ ధర్మాదాయ శాఖలు అనేవి పెట్టేసి ఆదాయ మార్గాలుగా ఆలయాల్ని మారుస్తున్నారే తప్ప ఆలయాలలో జరుగుతున్న తప్పుల గురించి ఎందుకు ప్రశ్నించట్లేదు? ధర్మం దారి తప్పుతూ ఇలా సనాతన ధర్మాన్ని ముందు తరాలకు తీసుకెళ్లాల్సిన ఆడపిల్లలు అన్యాక్రాంతంలాగా అన్య మతస్థుల్లోకి వెళ్ళిపోతుంటే ఎందుకు వాళ్ళకు జ్ఞానోదయం కలిగించేలాగా, వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేలాగా, వాళ్ళలో వివేకం పెంపొందించేలాగా కార్యక్రమాలు జరగట్లేదు? ఎందుకు ప్రతి ఆదివారం చర్చిలో, ప్రతి శుక్రవారం మసీదులో జరిగినట్టుగా ప్రతి మంగళవారమో, ప్రతి బుధవారమో, ప్రతి సోమవారమో, ప్రతి శనివారమో మీ మీ వీధుల్లో ఉన్న ఆలయాలలో భజనా కార్యక్రమాలు లేదా ప్రవచనాలు లేదా పారాయణాలు ఎందుకు జరగట్లేదు? ఇవి జరగకుండా ఉంటే రేపేం జరుగుతుంది? మనమందరం హిందూ అనేవారు, హిందూ ఆలయాలు, హిందూ సంపద అనేది ఆదాయ మార్గాలుగా ఒక విచ్చలవిడి ఏమంటారు విలాస వస్తువులుగానే మారిపోతామని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అవునంటారా కాదంటారా? వేకప్. ఐఫోన్ల కోసమో గుంపు గుట్టమో లేకపోతే సినిమా టికెట్ల కోసం గుంపు గుట్టమో కాదు. ఈరోజు సమాజంలో జరుగుతున్న సనాతన ధర్మం మీద దాడి విషయంలో గుంపు కూడండి, నినదించండి. ఒక అమ్మాయికి అన్యాయం జరిగిపోయి ప్రాణాలు విడిచినాక క్యాండిల్ పట్టుకోవడం కాదు. ఇంకొక అమ్మాయి మీద తప్పు చేయాలి అనుకుంటే గతంలో మనం చేసిన ఉద్యమం కనిపించాలి. ఆ విధంగా ఈరోజు యువతనే కాదు, చిన్న పిల్లల నుంచి 60 ఏళ్ల ముసలి వాళ్ళ వరకు కూడా ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి అడుగులు ముందుకు వేయాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు అనేక మనం చదువుకోవాల్సి వస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలానే మంచి మంచి వీడియోలను మీకు అందించడానికి it's me Navatha అనే ఛానల్ని స్టార్ట్ చేశాం. So please subscribe our channel, support our channel. వీలైనంత షేర్ చేయండి, వీలైనంతగా లైక్ చేయండి. జై హింద్.